मिट्टी में मिलाने का समय आ गया है। उनकी कल्पना से भी बड़ी सजा मिलेगी।
ప్రియమైన భారత ప్రధాని మోదీ గారు, ప్రతి భారతీయుడు రోజు మీ వెనకాల నిలబడి ఉన్నాడు. మీరు ఏ నిర్ణయం తీసుకున్నా, ఎంత కఠినమైన నిర్ణయం తీసుకున్నా మీకు జై కొట్టడానికి సిద్ధంగా ఉన్నాడు. ఒక విధమైన క్రోధం, కోపం, ఆవేదన, ఆవేశం, నిస్సహాయత అన్నింటిని మించి ఇవన్నీ ప్రతి భారతీయుడిని కుదిపేస్తున్నాయి. 26 టూరిస్టులు ఏం పాపం చేశారని కాశ్మీర్లో నిస్సహాయంగా ఉన్న వాళ్ళని వాళ్ళ వాళ్ళ పేర్లు వెతికి మరీ కాల్చి పారేశారు ఈ దుర్మార్గ, ఈ తీవ్రవాద కీచకులు. అలాంటి వాళ్ళని వెతికి వెతికి ఏరి పారాల్సిన టైం వచ్చింది. వాళ్ళందరికీ సహాయక సహకారాలు ఎక్కడి నుంచి వస్తున్నాయో, వాళ్ళందరూ వెళ్ళి ఎక్కడ తలదాచుకుంటున్నారో ఆ ప్రాంతం పీఓకేని తెచ్చి ఇండియాలో మళ్ళీ కలిపేస్తేనే ఈ రకమైన దురాఘాతాలకి ఒక చెక్మెట్ పడుతుందని చాలామంది చెప్తున్నారు. ఇదే సరైన సమయం, మీరు పూనుకోవాలి, సరైన నిర్ణయం తీసుకోవాలి. ఇంతకుముందు ఇలాంటి దాడులు జరిగాయి, ఉరిలో చూసాం, పుల్వామాలో చూసాం. అవన్నీ కూడా రక్షణ దళాలను టార్గెట్ చేసుకుంటూ తీవ్రవాద మూకలు చేసిన దాడులు. కానీ ఈసారి జరిగింది మాత్రం వీటన్నిటికంటే చాలా భిన్నమైనది. అది కూడా తీవ్రవాద సంస్థలే ఇండైరెక్ట్గా వేరే శత్రు దేశాల ఫండింగ్తో పనిచేస్తూ ఉంటాయి, వాళ్ళ సపోర్ట్తో పనిచేస్తుంటాయి. కానీ ఇప్పుడు చేసిన ఈ టీఆర్ఎఫ్ అనే సంస్థ ఉందే, the retaliation force అని ఏదో చెప్పుకుంటున్నారే, వీళ్ళు మాత్రం స్థానికంగానే ఉంటున్న అరాచక శక్తుల సమ్మేళనంతో చేసిన దాడిగా చెప్తున్నారు. దీంట్లో కొంతమంది తీవ్రవాద సంస్థలకి చెందిన వ్యక్తులు ఉన్నట్టుగా చెప్తున్నారు. ఇదంతా కలిపి ఒక గ్రూప్గా ఏర్పడి దాడులు చేస్తున్నారు. ఇది పూర్తిగా కాశ్మీర్లో అరాచకాన్ని సృష్టించడానికి. అందులోనూ ఇక్కడ అమెరికాకు సంబంధించిన వైస్ ప్రెసిడెంట్ ఇక్కడ జేడీ వ్యాన్స్ సతీ సమేతంగా ఇక్కడ పర్యటిస్తున్నారు. ఆ సమయంలో దాడి చేయడం, సౌదీ అరేబియా పర్యటనగా నరేంద్ర మోదీ వెళుతున్న టైం, అంటే మీరు ప్రధానమంత్రిగా మీరు వెళ్తున్న టైంలోనే టైం చూసి దాడి చేయడం, ఇవన్నీ కూడా పూర్తిగా ఒక నిస్సహాయ స్థితిలో కాశ్మీర్ ఉంది అని ప్రపంచం ముందు నిలబెట్టడానికి ఈ ఉగ్రవాద సంస్థలు చేస్తున్న చర్యలో భాగం. అన్నింటినీ మించి దీని వెనకాల చాలా కీలకమైన కారణాలు కనిపిస్తున్నాయి. కాశ్మీర్లో నిజంగా పరిస్థితి కుదురుపడుతుంది గత కొంతకాలంగా, అంటే ఆర్టికల్ 370 తీసేసిన తర్వాత చాలా కుదురు పడుతూ వస్తుంది అక్కడ పరిస్థితి. టూరిజం పరంగా, ఇతర స్వయం ఉపాధి పనుల పరంగా అక్కడ ఉన్న ప్రజలు కుదురు పడుతున్నారు. వాళ్ళు సంతోషిస్తున్నారు, ఇంతకుముందు ఉన్న అన్ని ఆంక్షలు లేవే అని చెప్పి. కానీ ఇప్పుడు జరుగుతున్నది పూర్తిగా అలాంటి చర్యలను గండి కొట్టడానికి. వీళ్ళందరూ కూడా ఆ పీఓకే ఇలాంటి ప్రాంతాల నుంచి వస్తున్న వాళ్ళే అని, అక్కడి నుంచి ఫండింగ్ వస్తున్న వాళ్ళే అని చెప్పి, అక్కడి నుంచి సపోర్ట్ పొందుతున్న వాళ్ళని, అక్కడ ఆశ్రయం పొందుతున్న వాళ్ళని ప్రస్తుతానికైతే సమాచారం వస్తుందన్న విషయం మేము వార్తాపత్రికల ద్వారా చూస్తున్నాం. ఇలాంటి పరిస్థితుల్లో దాన్ని పూర్తిగా మన భారత్లో కలిపే అవసరం అయితే కనబడుతుంది. అప్పుడే వీటన్నిటికీ ఒక చెక్మేట్ పెట్టొచ్చు. ఇకపై శాంతి మంత్రం వద్దనే చెప్తున్నారు అందరూ కూడా. మనకి జ్వరము జలుబు వస్తే దానికి తగ్గ మాత్రలు వేసుకుంటాం, కానీ అదే ఏ క్యాన్సర్ లాంటిదో వస్తే ఆ పాడవుతున్న అవయవాన్ని తీసి పారేస్తాం కదా, శస్త్రచికిత్స అవసరం కదా, అలాంటి చికిత్స అయితే అవసరమని అందరూ చెప్తున్నారు. మిగతా విషయాల్లో ఎక్కడైనా కాంప్రమైజ్ ఉండొచ్చు, కానీ దేశభక్తికి సంబంధించిన విషయంలో అలాంటి కాంప్రమైజ్కి ఎలాంటి ఒక అవకాశం కూడా ఉండడానికి వీల్లేదు. సీరియస్ నిర్ణయాలు తీసుకోవాల్సిందే, ఖచ్చితంగా పెద్ద నిర్ణయం తీసుకోవాల్సిందే. నిజానికి భారతదేశం ఇప్పుడు ఇతర పెద్ద దేశాలన్నింటి కూడా చాలా అవసరమైంది. మార్కెట్ పరంగా అత్యంత పెద్ద మార్కెట్ మంది. అందుకే ఒక పక్కన ట్రంప్ కావచ్చు, ఇతర దేశాల మీద మన మీద కూడా ఒక టారిఫ్లు వేసినా మనల్ని పోగొట్టుకుంటే అతను సిద్ధంగా లేడు. At the same time China మనతో స్నేహం పొందడానికే చూస్తుంది. మన దేశం నుంచి వాళ్ళ దేశంలో పర్యటించడానికి మోదీని ఆహ్వానిస్తున్నారు కూడా చైనాకి సంబంధించిన అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ అధినేతలు. ఇక రష్యా మనతో చిరకాల మిత్రుడు. ఇలాంటి పెద్ద దేశాలు, మూడు పెద్ద దేశాలు కూడా ప్రస్తుతంలో సూపర్ పవర్స్ ఉన్న దేశాలన్నీ కూడా మనతో స్నేహాన్ని కోరుకుంటున్నాయి. అదేవిధంగా ఈ పీఓకే ద్వారా వెళుతున్నటువంటి ఈ చైనా పాకిస్తాన్కి సంబంధించిన ఎకనామిక్ కారిడార్ ఏదైతే ఉందో దానికి సంబంధించి మేము రాజకీయ పరంగా ఎలాంటి నిర్ణయం తీసుకోము, ఎలాంటి రాజకీయ నిర్ణయాలకి మేము అడ్డురామని చైనా చెప్తుంది. అంటే భారతదేశం ఎంత ఇంపార్టెంట్ అనేది వాళ్ళకి అర్థమవుతుంది. సో ఇవన్నీ చూసి ఈ ఉగ్రవాద సంస్థలు, ముఖ్యంగా అరాచక శక్తులకి నిద్ర పట్టడం లేదు. చాలా ఉన్నాయి, ఇండియన్ ముజాహిదీన్, అలాగే ఇప్పుడు లష్కర్ ఏ తోయిబా, జైషే మహమ్మద్, ఇలాంటి ఉగ్రవాద సంస్థలు చాలానే ఉన్నాయి. వాళ్ళలో యాక్టివ్గా ఉన్న కొంతమంది సభ్యులు కలిపి, వాళ్ళ నుంచి ప్రోత్సాహం పొందుతున్న కొంతమంది సభ్యులు కలిపి లోకల్గా ఉన్న అరాచక శక్తులు ఈ రిటాలియేషన్ ఫోర్స్గా ఏర్పడ్డాయి అన్నమాట. ఇలాంటి వాళ్ళని అంటే మొదట్లోనే తుంచి పారేయాలి. ఈ ఆర్టికల్ 370 తర్వాత మేము మా కోపాన్ని చూపిస్తున్నాము, మా బాధను చెప్తున్నాము అన్నట్టుగా రకరకాల కబుర్లు చెప్తున్నారు వాళ్ళు. వాళ్ళ నాయకుడు వచ్చి మీడియా ముందు మాట్లాడుతున్నారు, ఒక వీడియో రిలీజ్ చేశారు. అలాంటి వాళ్ళని ఏరి పారేయాల్సిన అవసరం అయితే కనపడుతుంది. ముఖ్యంగా మెతక వైఖరి పూర్తిగా ఇలాంటి విషయాలు పక్కన పెట్టేయాలి. చాలామంది చెప్తుంది ఏంటంటే అక్కడ ఉన్న టూరిజం అనేది చాలా బాగా డెవలప్ అవుతుంది. ఇంతకుముందు అక్కడ ఉగ్రవాద కార్యక్రమాలు చాలా ఎక్కువగా జరిగే టైంలో ఫారెన్ టూరిస్టులు అక్కడికి రావడం తగ్గించేశారు. వాళ్ళు వేరే వేరే డెస్టినేషన్కి వెళ్తున్నారు. ఇప్పుడు ఆర్టికల్ 370 తీసేసిన తర్వాత పరిస్థితి కుదురుపడుతుంది అనిపించి మళ్ళీ భారతదేశంలోని మిగతా ప్రాంతాల నుంచి టూరిస్టులు ఎక్కువగా వెళుతున్నారు కాశ్మీర్కి. గత ఏడాది రికార్డు స్థాయిలో అటెండ్ అయ్యారు టూరిస్టులు. ఈ సంవత్సరం ఆ సంఖ్య ఇంకా పెరిగిపోతుంది అనమాట. ఇక రానున్న 2 నెలల్లో ఇంకా భారీ స్థాయిలో నెంబర్స్ నమోదవుతాయి. ఇప్పుడు ఆల్రెడీ అక్కడ తులిప్ ఫెస్టివల్ నడుస్తుంది శ్రీనగర్లో. ఇవన్నీ చూడడానికి వెళ్ళిన వాళ్ళు అక్కడ నుంచి అక్కడికి దూరంగా ఉన్నటువంటి పెహల్గాం, సోన్మార్గ్ ఇలాంటి ప్రాంతాలను కూడా చూడడానికి వెళ్తారు. ఎందుకంటే మంచు అక్కడ ఈ గుట్లు గుట్లుగా కూరుకుపోయి ఉంటుంది. అలాగే అక్కడ ఈ మంచుకి సంబంధించిన స్కేటింగ్ అని లేకపోతే ఇతర అడ్వెంచరస్ స్పోర్ట్స్ ఉంటాయి కదా, ఇవన్నీ అక్కడ జరుగుతూ ఉంటాయి అనమాట. ఆ మంచును చూడడం కోసం అక్కడ వెళుతూ ఉంటారు. కాకపోతే అక్కడ ఎలాంటి నెట్వర్క్ ఉండదు, మొబైల్ నెట్వర్క్ ఉండదు, ఆ పోస్ట్ పెయిడ్లు తప్ప. మరోవైపు కారు కూడా దూరంగా పెట్టేసి అక్కడి నుంచి గుర్రాలపైన లేకపోతే పోనీస్ అంటారు కదా, అలాంటి చిన్న చిన్న గుర్రాలపైన లేకపోతే నడిచి పైకి వెళ్ళాలి. అందుకనే వాళ్ళు నిస్సహాయంగా ఉంటారు టూరిస్టులు. అది అవకాశంగా తీసుకుని ఈ ఉగ్రవాదులు వాళ్ళ మీద దాడి చేశారు, దారుణంగా చంపేశారు. ఇంకొక విషయం, చాలామంది ప్రచారం చేస్తున్నారు ఇది మతానికి సంబంధించిన ఇష్యూ అని చెప్పి. ఉగ్రవాదానికి మతం ఉండదండి, ఉగ్రవాదానికి ఉన్మాదం మాత్రమే ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు చంపేసిన వాళ్ళలో అక్కడ లోకల్గా ఆ గుర్రాన్ని అంటే గుర్రం మీద టూరిస్టులను పైకి తీసుకువెళ్ళే మంచు వరకు తీసుకొచ్చే ఒక అబ్బాయి సయ్యద్ హుస్సేన్ అనుకుంటా, అతని పేరు హుస్సేన్ హుస్సాని. అతను వాళ్ళ ధర్మానికి సంబంధించిన వ్యక్తి. అతన్ని టూరిస్టులను కాపాడడానికి ప్రయత్నిస్తుంటే అతను కూడా కాల్చి చంపేశారు. మన తెలుగు వాళ్ళకి సంబంధించి ఇద్దరు, మధుసూదన్ గారు కావల్లో ఉంటారు, సాఫ్ట్వేర్లో పనిచేస్తున్నారు, బెంగళూరులో సెటిల్ అయ్యారు, చిన్న పిల్లలు ఉన్నారు ఆయనకి ఇద్దరు, ఆయన చంపేశారు. 40కి పైగా బుల్లెట్లు ఉన్నాయంట ఆయన ఒంట్లో, 42 ఎన్నో చెప్తున్నారు, అన్ని బుల్లెట్లు దింపేశారట. అలాగే 70 ఏళ్ల వయసులో ఉన్న మన వైజాగ్కి సంబంధించిన చంద్రమౌళి గారు, రిటైర్డ్ బ్యాంక్ ఉద్యోగి, జీవిత చరమాంకంలో భార్యతో కలిసి కొన్ని ముఖ్యమైన ప్రాంతాలు చూద్దాం, కాశ్మీర్ని చూద్దామని వెళ్ళిన ఆయన పారిపోతున్న ఆయన్ని కూడా చంపేశారు. అంత పెద్ద ఆయనని కూడా ఆయన్ని వదలలేదు. అలాంటి దుర్మార్గుల్ని వాళ్ళ ఫోటోలు కూడా చూస్తున్నాము, రిలీజ్ అయింది. అక్కడ పాల్గొన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ దుడుకు చర్యలో వాళ్ళ ఫోటోలు కూడా చూసాం. వాళ్ళ రాక్షసులు, చిన్న చిన్న వయసులో ఉన్నా కూడా వాళ్ళు రాక్షసులు. దీనికి ఒక ప్రధానమైన కారణం కూడా ఉంది. ఇటీవల కాలంలో ఇలాంటి అలజడులు తగ్గాయి. ఆర్టికల్ 370 తీసేసిన తర్వాత, అక్కడ ఎన్నికలు పెట్టిన తర్వాత చాలా ప్రజాస్వామ్యం నెలకొల్పబడుతుంది అక్కడని కేంద్రం భావించింది. అందుకనే అక్కడ కాస్త వెసులుబాటు ఇచ్చారు. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే, ఎవరైతే ఇంతకు ముందు ఉగ్రవాద చర్యల్లోనూ అరాచక శక్తులుగా ఉన్నారో వాళ్ళే ఎన్నికల్లో పోటీ చేసి వాళ్ళ ద్వారా, అంటే ఇలా వాళ్ళ సపోర్టర్స్ అనమాట, ఎన్నికల్లో పోటీ చేసి వాళ్ళు సరైన పదవుల్లోకి వచ్చేసారు. ఇలాంటి ఉగ్రవాదులు, ఇలాంటి అరాచక శక్తుల్ని ఎంటర్ అవ్వడానికి ఒక అవకాశం కల్పించారన్న ఒక థియరీ వినిపిస్తుంది అక్కడ. అదే కనుక జరిగితే ఇంకంతకంటే ప్రమాదకరం కొట్టలేదు. కాబట్టి ఇప్పుడు చేయాల్సింది చాలా కఠినమైన నిర్ణయాలు తీసుకోవడం, వెతికి వెతికి వేరు పారేయడం. అలాగే అన్ని చోట్ల ఒకే విధమైనటువంటి పరిపాలన కుదరదు, కొన్ని చోట్ల సీరియస్ నిర్ణయాలు తీసుకోవాలి. ఆ విధమైన నిర్ణయాలు తీసుకోవాల్సిన టైం అయితే వచ్చేసింది. ముఖ్యంగా పీఓకేని తెచ్చేయడానికి ఎంతకంటే సరైన టైం లేదు. ఎందుకంటే ఎవ్వరు ఇప్పుడు ఇంతకుముందు పీఓకేకి మనం ఎంటర్ అయితే ఆ పాకిస్తాన్తో పాటు అటు చైనా సపోర్ట్ వస్తుందనో లేకపోతే ఇతర దేశాల సపోర్ట్ వస్తాయనో ఉండేది. ఇప్పుడు అదేం లేదు. ఇప్పుడు అమెరికాకి కానీ చైనాకి కానీ మనం చాలా ముఖ్యం. ఎవ్వడు నోరు మీద పెదలేదు. పైపెచ్చు ప్రపంచంలో ఉన్న కీలక దేశాలన్నీ కూడా ఈ చర్య పట్ల తమ దిగ్భ్రాంతిని వ్యక్తం చేశాయి. ఇంత పెద్ద సంఘటన, ఎందుకంటే భద్రతా దళాల మీద దాడి జరగడం అనేది జరుగుతూ ఉంటుంది అప్పుడప్పుడు ఇలాంటి కొన్ని సమస్యాత్మక ప్రాంతాల్లో. కానీ టూరిస్టుల మీద దాడి చేయడం అనేది ఎప్పుడూ కానీ జరగదు. సాధారణంగా ఈ కేదార్నాథ్, అనంత ఈ యాత్రలు ఉంటాయి కదా, అమర్నాథ్ యాత్రలు, ఇలాంటి అప్పుడు దాడులు జరిగిన సంఘటనలు అక్కడక్కడ నమోదయ్యాయి. కానీ ఇలా కాశ్మీర్లో టూరిస్టులను టార్గెట్ చేసి జరిగిన ఘటన ఎప్పుడో కానీ జరగలేదు, చాలా కాలం తర్వాత జరిగింది. ఇది పూర్తిగా కాశ్మీర్లో పరిస్థితి అరాచకంగా ఉందని ప్రపంచం ముందు చెప్పే ప్రయత్నం. దీనికి భారతదేశం భయపడదు, భారతదేశం ఆర్మీతో పెట్టుకుని వాళ్ళు ఎవరూ నిలబడలేరు. కాకపోతే పరిపాలనా పరంగా కొన్ని కఠిన నిర్ణయాలు తీసుకోవాలి. వెతికి వెతికి వాళ్ళందరినీ కూడా తీసేయాల్సిన అవసరం అయితే కనబడుతుంది. అలాగే ఇప్పుడు అక్కడ ఉన్న ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించారు. త్వరలో స్టేట్ హుడ్ ఇస్తామని కూడా చెప్తూ వచ్చింది కేంద్రం. ఇప్పుడు ఆ నిర్ణయాలు మరోసారి పునఃసమీక్షించుకుంటారేమో చూడాలి. కానీ మెయిన్ జరగాల్సింది ఏంటంటే, ఒకవేళ అక్కడ ఓటింగ్ జరిపి ఎలక్షన్స్ పెట్టినా కూడా అక్కడ పోటీ చేస్తున్న వాళ్ళు ఎవరన్నా చూడాలి. వాళ్ళ బ్యాక్గ్రౌండ్ కరెక్ట్గా చెక్ చేయాలి. బయట నుంచి వెళ్ళిన వాళ్ళు పోటీ చేయగలరా లేదా అక్కడ చూడాలి. ఆ సామాన్య జనం పోటీ చేయగలరా లేదా చూడాలి. అక్కడ పోటీ చేస్తున్న వాళ్ళు ఇంతకుముందు అక్కడ ఎవరైతే డామినేటింగ్గా ఉన్నారో, ఎలాంటి అరాచక శక్తులకి ప్రోత్సాహం ఇస్తూ వాళ్ళే మళ్ళీ పోటీ చేస్తే ప్రజాస్వామ్యానికి అర్థం ఉండదు. కాబట్టి అలాంటి వాళ్ళని వెతికి వెతికి లేపేయాల్సిన అవసరం అయితే కనపడుతుంది. సారీ మాట చెప్పినందుకు, కానీ కలుపు తీస్తేనే పంట ఎదుగుతుంది, అందులో ఎలాంటి డౌట్ లేదు. ఆ పని మీదే మీరు ఉండాలని సగటు భారతీయుడిగా ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. జై హింద్.